అందరికీ నమస్తే అండి. పాపం ఒక బిడ్డ నా తండ్రి ఇతనే అని చెప్పుకోవడానికి చాలా పెయిన్ ఉంటుంది. నేను తన బిడ్డనే అని చెప్పుకోవాల్సి రావడం చాలా పెయిన్ఫుల్ అనమాట. ఆ పెయిను తండ్రి చనిపోయిన తర్వాత, తండ్రి చనిపోయి పదిహేను సంవత్సరాలు అయిన తర్వాత సొంత అన్న తరపు వాళ్ళ నిందలు వేస్తున్నప్పుడు నేను వైఎస్ బిడ్డనే, నేను వైఎస్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డనే అని రోడ్ల మీద తిరిగి చెప్పుకోవాల్సి రావడం షర్మిల గారికి పాపం ఎంత దౌర్భాగ్యం పట్టిందో, ఎంత హీనస్థితిలో ఉన్నారనేది అర్థం చేసుకోవచ్చు. ఆ హీనస్థితి పట్టించింది ఎవరు అనేది ఆలోచించాలి. ఈరోజు షర్మిల గారి స్పీచ్ వింటే చాలా బాధ అనిపించింది. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డని, నేను వైఎస్ ఫ్యామిలీనే అని ఆమె జనంలో చెప్పుకుంటున్నారు. అంటే అలా అలా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది. అలా చెప్పుకోవడం ఏంటండి, సొంత బిడ్డ, ఏ ఇన్నాళ్ళు బిడ్డగా ఉన్నది సడన్గా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లోకి వచ్చేసరికి అన్నను వ్యతిరేకించేసరికి బిడ్డ కాకుండా పోద్దా? అలా చెప్పుకోవాల్సి రావడం ఖచ్చితంగా బాధే కదా. సో ఆ బాధ షర్మిల గారికి కనిపించింది అనమాట, ఈరోజు కనిపించింది. పాపం ఆమె రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఊహించి ఉండరు నా తండ్రి ఆయనే అని చెప్పుకోవాల్సి రావడం. ఆ స్పీచ్ వింటున్నప్పుడు అయితే మాత్రం మీరు కూడా కావాలంటే ఆమె ఈరోజు మాట్లాడిన మాటలు వినండి, చాలా ఇబ్బందికరంగానే మాట్లాడారు. నా తండ్రి రాజశేఖర రెడ్డి గారే అని ఆ స్పీచ్ ఒకసారి అంటే నేను వినిపించలేను కానీ చదివి చదువుతాను, ఆమె ఏం మాట్లాడారు అనేది చదువుతాను. ఎవరు అవునన్నా కాదన్నా నేను షర్మిలారెడ్డినే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే. పులి కడుపును పులే పుడుతుంది, నాది వైఎస్ఆర్ రక్తం, ఎవరు అవునన్నా కాదన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డినే అని ఆమె వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ పాలనకు జగన్ పాలనకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. జలయజ్ఞంపై వైఎస్ఆర్ ఎంతో దృష్టి పెట్టారు. ఆయన పదిహేడు శాతం నిధులిస్తే జగన్ రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఖర్చు చేశారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు, రాజధాని ప్రత్యేక హోదా లేదు, ఉన్నవన్నీ అప్పులే. ఒక్క సీటు లేని భాజపా రాష్ట్రాన్ని శాసిస్తోంది. ఆ పార్టీకి వైకాపా నేతలు కట్టుబానిసలు అని చెప్పి తీవ్ర ఆరోపణలు చేశారు. అలాగే నేనేమి ఆశించి మా అన్నయ్య దగ్గరకు వెళ్ళలేదు, దానికి సాక్ష్యం మా అమ్మే అని చెప్పి కూడా కొన్ని కామెంట్స్ చేశారు. వైఎస్ఆర్ కుమార్తెను నేను వైఎస్ షర్మిలని ఎందుకు కాదు, ఎవరూ కితాబు ఇవ్వకపోతే నా విలువ ఎక్కువ కాదు తక్కువ కాదు, నేను వైఎస్ఆర్ కుమార్తెను అయినప్పుడు వైఎస్ షర్మిల కాకుండా ఎలా ఉంటాను? నా కుమారుడికి వైఎస్ రాజశేఖర రెడ్డి అని పేరు పెట్టుకున్నా, నాకు చాలా దగ్గర మనిషి కొండా రాఘవరెడ్డి కూడా నేను అడిగి పాదయాత్ర చేశానని మాట్లాడారు. మీ ఆరోపణలు నిజం కాదని నేను ప్రమాణం చేయగలను, మీరు చేయగలరా అని తాను వైఎస్ రక్తమే అని చెప్పుకోవాల్సి వచ్చింది మీడియా ముందుకు వచ్చి. నిజంగా బాధాకరం. సేమ్ అదే బాధ లోకేష్ గారికి కూడా కల్పించారు. అంటే వైసీపీ వాళ్ళు తలుచుకుంటే చూడండి, వైసీపీ సోషల్ మీడియా తలుచుకున్నా, వైసీపీ యొక్క సైన్యం తలుచుకున్నా సరే రాజకీయ ప్రత్యర్థుల మీద ఫేక్ ప్రచారాలు వేసి, అభాండాలు వేసి, బురదేసేసి మీరు దులుపుకోండి, మీరు తుడుచుకోండి, షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాదు, సో మీరు నిరూపించుకోండి అవునా కాదో. ఇప్పుడు లోకేష్ గారిని యూఎస్ఏలో అరెస్ట్ చేశారు అనే వార్త ఒకటి, పుకారు ఒకటి సృష్టించారు. లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలంట, బాబు నేనేం యూఎస్ఏలో అరెస్ట్ అవ్వలేదు, నేను ఇక్కడే ఉన్నానని చెప్పాలంట. ఆయనకేం అవసరం? నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఇప్పుడు ఒక అభాండం వేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో లో రోడ్డు మీద వెళ్తున్న లేడీని ఎవరో తిడతారు, నువ్వు సో అండ్ సో అని. ఆమె ప్రెస్ మీట్ పెట్టి చెప్తారా నేను అది కాదు మీరు అలా తిట్టారు అని? సో అలా తిట్టుకోవాల్సిన అవసరం, అలా నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది? రేపు పొద్దున్న వైసీపీలో ఎవరో కీలక నాయకుల మీద సంథింగ్ ఎవరో ఆరోపణ చేస్తారు, అతను అది కాదు అతను వేరే అని. సో అతను ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకుంటాడా నేను అది కాదు నేను కరెక్టే అని? చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యం ఉండదు కదా. సో ఇప్పుడు లోకేష్ గారిని యూఎస్ఏలో పోలీసులు అరెస్ట్ చేశారు అనేది వైసీపీ రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తుంది. అసలు లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు కలుస్తున్నారు. నిన్న భూమా విఖ్యాత రెడ్డి గారు కలిశారు, జగద్విఖ్యాత రెడ్డి గారు కలిశారు, బేబీ నాయన గారు కలిశారు, అలాగే వైసీపీ నాయకుడు ఒక ఆయన, ఆయన పేరేంటి భరత్ రెడ్డి గారు కలిశారు. ఈరోజు లోకేష్ గారేమో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా సరే లోకేష్ గారు ఈ విదేశాల్లో ఉన్నారు, లో అమెరికా పోలీసులు అరెస్ట్ అయ్యారు. లేకపోతే దమ్ముంటుగా లోకేష్ గారినేమో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, లైవ్లోకి రమ్మని చెప్పండి అంటారు. వీళ్ళు చేసిన బురద ఆరోపణలకి, వీళ్ళు చేసిన బురదకి ఆయన రావాల్సిన అవసరం లేదుగా. పాపం షర్మిల గారంటే తప్పనిసరి పరిస్థితుల్లో నేను వైఎస్ బిడ్డనే, నేను వైఎస్ బిడ్డనే, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే అని చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ అలా చెప్పుకోవడం కూడా అనవసరం. ఆమె వైఎస్ బిడ్డని ప్రపంచానికి తెలియదా? తన తల్లికి తెలియదా? తన కుటుంబానికి తెలియదా? కడప జిల్లా పులివెందుల వాళ్ళకి తెలియదా? చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి తన అన్నకు తెలియదా? ఏదో వాళ్ళు అలా అన్నారని ఆమె అలా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. బహుశా ఈ దౌర్భాగ్యం రాజకీయాల్లో ఎవరికి రాకూడదు కూడా. Thank you.